శ్రీమన్మహాభారతము 372వ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆదిపర్వము 222వ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, బ్రాహ్మణులందరూ శ్వేతకి అనేటటువంటి మహారాజుతోని, ఓ రాజా, మేము ఋత్విక్కులుగా నీ యొక్క యజ్ఞాన్ని చేయించలేము, కనుక నువ్వు వెళ్ళి పరమశివుని దగ్గరకు వెళ్ళి యాజకత్వాన్ని, నీ యజ్ఞములన్నింటినీ కూడా ఆచరింపచేయమని ప్రార్థన చెయ్యి అని బ్రాహ్మణులందరూ అనగానే ఆ బ్రాహ్మణుల యొక్క నిందావాక్యాలన్నింటినీ విని శ్వేతకి అనే మహారాజు ఇక కోపముతోని కైలాసం పర్వతం గత్వా తప ఉగ్రం సమాస్థితః, కైలాస పర్వతానికి వెళ్ళి గొప్ప తపస్సు చేశాడు. కఠినమైనటువంటి నియమాలను పాటిస్తూ, ఇంద్రియ నిగ్రహము కలిగి ఉంటూ, ఉపవాసము చేస్తూ, పరమశివుడిని ఆరాధన చేస్తూ చాలా కాలము తపస్సు చేశాడు. 12వ రోజున ఒక్కొక్కసారి, 16వ రోజున ఒక్కొక్కసారి ఆ శ్వేతకి అనే మహారాజు కందమూల ఫలాలను మాత్రమే భుజిస్తూ తపస్సు చేశాడు. రెండు చేతులు పైకెత్తి కనురెప్పపాటు లేకుండా, ఎక్కడా ఏమాత్రము కదలిక లేకుండా ఏకాగ్రమైనటువంటి చిత్తముతో 6 నెలల పాటు తపస్సు చేశాడు శ్వేతకి పరమశివుని కోసం. ఆ తపస్సును చూసి శంకరః పరమప్రీత్యా దర్శయామాస భారత. అప్పుడు పరమశివుడు ప్రసన్నుడై శ్వేతకి అనే మహారాజుకు ప్రత్యక్షమై గంభీరమైనటువంటి కంఠస్వరముతో, ఓ రాజశ్రేష్ఠుడా, ప్రీతోస్మి నరశార్దూల తపసా తే పరంతప.
నీ తపస్సుకు నేను చాలా సంతోషించాను, నీకు శుభం కలుగుతుంది, ఏ వరం కావాలో అది కోరుకో అని పరమశివుడు అనగానే శ్వేతకి అనే మహారాజు పరమశివునికి నమస్కరించి ఈ రకంగా అడుగుతూ ఉన్నాడు. యది మే భగవాన్ ప్రీతః సర్వలోక నమస్కృతః స్వయం మాం దేవదేవేశ యాజయస్వ సురేశ్వర. ఓ దేవదేవేశ, సర్వలోకాలకు వంద్యులైనటువంటి, అంటే సర్వలోకాల చేత నమస్కరింపబడేటటువంటి మీరు నా పట్ల ప్రసన్నులైతే స్వయంగా మీరు నా చేత యజ్ఞాలను చేయించండి అని శ్వేతకి పరమశివుడిని ప్రార్థన చేయగానే పరమశివుడు చిరునవ్వుతోని ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ రాజా, యజ్ఞం చేయించటం అనేటటువంటిది నా కర్తవ్యం కాదు, కానీ ఈ వరము కోసమే నువ్వు చాలా గొప్ప తపస్సు చేశావు కనుక ఒక నియమము పైన నేను నీకు యాజకత్వాన్ని ఆచరిస్తా. ఆ నియమం ఏంటంటే, సమాద్వాదశ రాజేంద్ర బ్రహ్మచారీ సమాహితః సతతం త్వాజ్యధారాభిః యది తర్పయసే నలం. నువ్వు ఏకాగ్రమైనటువంటి చిత్తముతో బ్రహ్మచారివై 12 సంవత్సరాలు ఎడతెగనటువంటి ఆజ్యధారలతో అగ్నిదేవుడిని తృప్తిపరిస్తే అప్పుడు నేను నీ కోరికను తీరుస్తా అని పరమశివుడు చెప్పగానే శ్వేతకి పరమశివుడు చెప్పినట్టు చేసేశాడు. 12 సంవత్సరాలు పూర్తయ్యాయి. అప్పుడు మళ్ళీ పరమశివుడు తిరిగి వచ్చాడు. తిరిగి వచ్చి శ్వేతకిని చూస్తూ ఈ రకంగా అంటూ ఉన్నాడు, ఓ రాజా, నువ్వు వేదోక్తమైనటువంటి కర్మల చేత నన్ను సంతృప్తిపరచావు. అయితే శాస్త్రవిధిగా యజ్ఞాలను చేయించటం అనేటటువంటి అధికారం యాజనం బ్రాహ్మణానాంతు విధిదృష్టం పరంతప. ఆ యజ్ఞములను చేయించేటటువంటి అధికారం కేవలము బ్రాహ్మణులకే ఉంది అంటూ పరమశివుడు శ్వేతకితో ఇంకా మాట్లాడుతూ ఉన్నాడు. ఏం మాట్లాడుతూ ఉన్నాడో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది.
అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.